नाजरीन, आप देख रहे हैं रियासत आंध्र प्रदेश का मशहूर व मकबूल यूट्यूब चैनल Bazm e Aaina Vakeel Sab Post. Syed Qudratullah Qadri वकील साहब फिर एक नए पोस्ट के साथ आपके रूबरू हाजिर है। आज की अहम खबर यह है कि आज पार्टी दफ्तर YSR party दफ्तर जो SK function hall में वाक़ है, वहाँ पर एक प्रेस कॉन्फ्रेंस का इनेकाद अमल में लाया गया। इस मौके पर साबिक़ रुकन असम्बली कर्नूल एसवी मोहन रेड्डी ने शिरकत की। इस मौके पर YSRCP के उम्मीदवार AMD Imtiaz, retired IAS अफसर ने भी शिरकत की। इस मौके पर उन्होंने मीडिया नुमाइंदों से बातचीत करते हुए कहा कि इलेक्शन कमीशन की जानिब से वॉलंटियर्स को पेंशन तकसीम करने की रोक काफ़ी गलत फ़ैसला है। उन्होंने कहा कि इस फ़ैसले पर नज़रसानी करनी चाहिए, क्योंकि इसकी वजह से अगर वॉलंटियर्स अपने ख़िदमात अंजाम नहीं देंगे और मुस्तहिक अफराद में पेंशन्स अगर तकसीम नहीं किए जाएंगे तो गरीब अफराद में, गरीब ख़ानदानों में काफ़ी मुश्किलात का सामना करना पड़ेगा। उन्होंने कहा कि माह रमज़ान भी है और इसकी वजह से काफ़ी मुश्किलात का सामना करना पड़ सकता है गरीब अफराद को, जिनको जो है हुकूमत की जानिब से पेंशन दी जा रही थी, जो पिछले 5 साल से दी जा रही है। अब ये कोई नई बात नहीं है। अचानक सियासत में जो है इस तरीके का बदलाव लाते हुए, इलेक्शन कमीशन को आड़ लाते हुए अपोजिशन पार्टियाँ जो खेल खेल रही हैं, यह सरासर गलत है, जिससे लाखों अफराद के ख़ानदान को काफ़ी नुकसान पहुंचता है, क्योंकि बहुत सारे गरीब अफराद की ज़िंदगी इसी पेंशन पर मुनहसर देखी जा रही है। उन्होंने कहा कि इस फ़ैसले से अवाम काफ़ी नाराज़ है और YSRCP party भी इस फ़ैसले पर नज़रसानी करने के लिए इलेक्शन कमीशन से रुजू हुई है। उन्होंने कहा कि इस तरीके के फ़ैसले से अवाम को काफ़ी नुकसान होगा। AMD Imtiaz ने कहा कि आने वाले दिनों में इसका बदला अवाम बड़े पैमाने पर लेगी और तमाम वोटें YSRCP के हक़ में होगी। इस मौके पर एक बार फिर YSRCP के उम्मीदवार AMD Imtiaz साहब ने अवाम से अपील की कि वो अपना कीमती वोट YSRCP के हक़ में देकर उन्हें कामयाब करें। आप देखिए खुसूसी रिपोर्ट। सैयद कुदरतुल्लाह कादरी वकील साहब को दीजिए इजाज़त। अगर आप हमारे चैनल को अब तक सब्सक्राइब नहीं किए हैं तो ज़रूर सब्सक्राइब करें, लाइक करें, शेयर करें, कमेंट करें, बेल बटन दबाना ना भूलें ताकि लेटेस्ट वीडियोस आप तक बआसानी से दस्तयाब हो सके।
చేయకూడదు అని చెప్పి ఏదైతే ఎన్నికల కమిషన్ నుంచి ఉత్తర్వులు వచ్చాయో దానికి మరి ఏ విధంగా వచ్చాయో అందరికీ తెలుసు. దానికి కారణము మనకు రాజకీయంగా ఉన్న ప్రతిపక్షాలందరూ కూడా మరి వాలంటీర్లు ఎన్నికల విధుల్లో పాల్గొనకూడదనడము, అది వాలంటీర్ల మీద చాలా మటుకు మనకు వాళ్ళను ఒకసారి వాళ్ళు ఈ విధంగా చేస్తున్నారని చెప్పడము, ఇంకోసారి టెర్రరిస్టులు అని చెప్పడము, ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. కానీ ఈరోజు పింఛన్లు పంపిణీ చేయకూడదని చెప్పింది వాలంటీర్లకు ఒక్కటే కాదు, దీని మూలంగా మనకు 66 లక్షల మంది పెన్షన్దారులకు వ్యతిరేకంగా ఈరోజు మరి వాళ్లకు పింఛను సరైన సమయంలో అందకుండా చేశాయి రాజకీయ ప్రతిపక్షాలు మొత్తం. ఇవాళ చూస్తే మనకు ఏదైతే ప్రతిపక్షాలు ఉన్నాయో మన రాష్ట్రంలో ఈ 66 లక్షల మంది మనకు వృద్ధులు కానీ, వితంతువులు కానీ, వికలాంగులు కానీ, వివిధ వర్గాల వారు ఉన్నవారు ఎవరైతే 1వ తేదీన టెన్షన్గా మనకు పింఛన్ తీసుకొని వారు మనకు గౌరవప్రదమైన మనం జీవనం గడిపేవారు, వారెవ్వరు కూడా రేపు మనకు తీసుకోకుండా వాళ్లకు పింఛన్ పంపిణీ డిలే కావడం అనేది జరిగింది. మరి దీనికి ఎందుకు ఈ విధంగా చేస్తున్నారు? ఎందుకు మనకు ఏదైతే ప్రజా సంక్షేమ పథకాలు ఉన్నాయో వాటికి వ్యతిరేకంగా ఎందుకు పనిచేస్తున్నారు వీళ్ళందరూ? ఇదంతా ప్రజలు గమనించాలి. మరి పేదవారికి మనకు ఎందుకు అగెన్స్ట్గా ఉంటున్నారు అనేది ప్రతిపక్షాలన్నీ అని చెప్పేసి అందరూ కూడా దీన్ని గమనించమని నేను కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు చూస్తే మనకు మన ప్రియతమ నాయకులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అందరికీ మనకు ప్రజలందరికీ సంక్షేమము, అభివృద్ధి అనేది ఆయన మనకు అమలు చేస్తున్నారు. తను ఏది చెప్తే అది అమలు చేస్తున్నారు. అదేవిధంగా రేపు రానున్న కాలంలో కూడా అన్ని సంక్షేమ పథకాలు ఆయన వస్తేనే అమలు అవుతాయని చెప్పేసి ఈరోజు అందరికీ తెలిసిపోయింది. సో ఈ ప్రతిపక్షాలన్నీ ఈ సంక్షేమ పథకాలకు వ్యతిరేకము, పేదవాళ్లకు వ్యతిరేకము అనేది క్లియర్గా అర్థమవుతా ఉంది. ఈరోజు ఇంతమంది 66 లక్షల మందికి ఇబ్బంది పెట్టడం అనేది కరెక్ట్ కాదు. అలాగే ఈరోజు మనకు క్రైస్తవ సోదరులకు ఇవాళ మనకు పవిత్రమైన ఈస్టర్ రోజు, అలాగే ముస్లిం సోదరులకు మనకు పవిత్రమైన రంజాన్ మాసం, అలాగే మనకు హిందూ సోదరులకు చూసుకుంటే ఈరోజు ఆదివారము షష్ఠి కలిసి వచ్చాయి. చాలామంది మిత్రులు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి మనకు ఆయన్ని తలుచుకుంటూ ఉంటారు. ఈరోజు అందరికి కూడా నేను కోరుకునేది ఒకటే, మీరు అందరూ కూడా మీ మీ ప్రార్థనా మందిరాల్లో ఈరోజు ప్రత్యేకంగా పూజలు చేయండి. ఎవరైతే పేదల కోసం నిలబడతారో, ఎవరైతే ప్రజా సంక్షేమం కోసం నిలబడతారో, ఎవరైతే మాట తప్పకుండా మనకు ప్రజల సంక్షేమాన్ని మనకు ముందుకు తీసుకెళ్తారో అటువంటి నాయకుణ్ణి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని మనకు ఎన్నుకోమని, అందరినీ ఆయన్ని గెలిపించమని మీరు అందరూ ప్రార్థనలు చేయండి అని చెప్పేసి నేను అందరినీ కోరుకుంటున్నాను. అలాగే ఎవరైతే మనకు ఈ ప్రతిపక్షాలందరూ కూడా ఈ ప్రజా సంక్షేమానికి వ్యతిరేకంగా పనిచేస్తున్నాయో అలాంటి శక్తులన్నీ ఓడించమని ప్రార్థించమని నేను అడుగుతున్నాను. నేను ఈరోజు గట్టిగా విశ్వసిస్తున్నాను, మన ప్రియతమ నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రేపు అధికారంలోకి వస్తే ఖచ్చితంగా ఇలాంటివన్నీ అమలు చేస్తూ ముందుకెళ్తారు. నేను ఇంతకుముందు పనిచేసినప్పుడు చూశాను, సిఓ సర్ఫ్గా 66 లక్షల మందికి 1వ తేదీ మనకు పింఛన్ వెళ్ళంగానే ఎంతోమంది చాలా హ్యాపీగా ఫీల్ అయ్యేవారు. ఈరోజు వాళ్లకు డిలే కావడం చాలా బాధాకరం, దురదృష్టకరం. ఎన్నికల కమిషన్ నేను మరొక్కసారి పునఃపరిశీలన చేయమని చెప్పేసి నేను కోరుకుంటున్నాను మీడియా ద్వారా ఈ ఆర్డర్ని. ఎందుకంటే ఇంతమందికి బాధ కలిగించడము అనేది కరెక్ట్ కాదు రాజకీయాల కోసం. సో మరొక్కసారి ఆలోచించమని ఎన్నికల కమిషన్ నేను కోరుకుంటున్నాను. అలాగే నేను గట్టిగా విశ్వసించేది ఏమంటే మా నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వస్తే తిరిగి ఇలాంటివన్నీ సంక్షేమ పథకాలు ఇంకా ఎక్కువ మోతాదులో అందరికీ అందేటట్టుగా పారదర్శకంగా ఆయన అమలు చేస్తారని నేను ఇంతియాజ్ ఇక్కడ కర్నూలు నగర ప్రజలందరికీ కూడా నేను చెప్పేది ఏంటంటే, ఖచ్చితంగా ఈ సంక్షేమ పథకాలని మేము ఏ విధంగా అయితే ఈరోజు అమలు చేస్తున్నామో ఆ విధంగా వచ్చే రోజుల్లో కూడా అమలు చేస్తామని తెలియజేసుకుంటూ, మరి ఎందుకు ఈ రాజకీయ పక్షాల వాళ్ళ అక్కడి నుంచి నిలబడే అభ్యర్థులు ఎందుకు వాళ్ళ నాయకులకు చెప్పట్లేదు, ఎందుకు ఇలాంటివన్నీ చేస్తే ఇంతమందికి ఇబ్బంది కలుగుతుంది వాళ్ళు ఎందుకు చెప్పట్లేదు? మరి వీళ్ళందరూ కూడా ఒకసారి ఆలోచించాలి. మన పేదవారి పట్ల వాళ్ళు తీసుకునే స్టెప్స్ గురించి ఆలోచించాలి, ప్రజా సంక్షేమం గురించి ఆలోచించాలని చెప్పేసి నేను కోరుకుంటూ వాళ్ళని మరి వాళ్ళందరూ కూడా వాళ్ళందరినీ ఆలోచించమని కోరుకుంటూ మరొక్కసారి ఈ ఉత్తర్వులను పునఃపరిశీలించమని ఎన్నికల కమిషన్ని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you.
Commission వాలంటీర్లు పింఛన్ ఇవ్వకూడదు, గవర్నమెంట్ సర్వీసెస్ ఏది కూడా వాలంటీర్ల ద్వారా పంపించొద్దని ఎలక్షన్ కమిషనర్ ద్వారా ప్రతిపక్ష పార్టీలు చెప్పించినాయి. ఎందుకంటే వాళ్లకు వాలంటీర్లను చూసి ఎందుకు భయపడుతున్నారో అర్థం కావడం లేదు. వాలంటీర్లు వాళ్ళు ఎంతసేపు ఉన్నా వాళ్ళు ఇప్పుడు పింఛన్ మాత్రమే ఇవ్వగలుగుతారు, స్కీమ్స్ ఎటు లేవు. ముస్లిం వయసు మళ్ళిన వాళ్ళకు కానీ లేదంటే వికలాంగులకు కానీ ఎవరైతే ఇంట్లోంచి బయటికి రాని వాళ్ళకు ఇంటికి పోయి పింఛన్ ఇవ్వడము, ఏదైనా వాళ్ళకి సర్వీస్ చేస్తామంటే వాలంటీర్లను రిస్ట్రిక్ట్ చేయడము, వాళ్ళకి సర్వీస్ ఇవ్వకూడదని చేస్తే రేపొద్దున పింఛన్ తీసుకునే వాళ్ళకు ఎంతో ఇబ్బంది ఉంటుంది. వాలంటీర్కి అయితే ఏ ఇల్లు ఎక్కడ ఉంది, ఎవరికి ఎప్పుడు ఇవ్వచ్చు, ఎంత ఎక్కడ పోయి ఇవ్వాలనేది క్లారిటీ ఉంటుంది. ఇప్పుడు కొత్తగా అపాయింట్ చేసిన వాళ్ళు పోయి ఆ ఇల్లు ఎత్తుకునేసరికి చాలా టైం పడుతుంది. రెండోది, వాళ్ళకి ఇచ్చినటువంటి ఆ ఎక్విప్మెంట్లో వీళ్ళ తంబ్ ఇంప్రెషన్ను, వాలంటీర్ తంబ్ ఇంప్రెషన్ కూడా వేయాలి. వీళ్ళ తంబ్ ఇంప్రెషన్ను అప్రూవల్ పంపించి అప్రూవల్ వచ్చిన తర్వాత ఈ సర్వీసెస్ స్టార్ట్ చేయాలంటే గవర్నమెంట్కు టైం పడుతుంది. పింఛన్ తీసుకున్నటువంటి వృద్ధులందరూ కూడా చాలా ఇబ్బంది పడేటువంటి పరిస్థితి. ఈరోజు కొత్త అధికారులు పోయి ఇవ్వరు, వాళ్ళు వీళ్ళ చుట్టూ తిరగాలంటే ఇబ్బంది. గతంలో చూసాం, ఒక చోట కూర్చొని మీకు పింఛన్ ఇస్తున్నాం రమ్మంటే ముసలి వాళ్ళందరూ కూడా కర్రలు పట్టుకొని కుంటూ కుంటూ ఇబ్బంది పడుతూ ఆటోలలో వచ్చి మళ్ళీ ఆ తంబు పడలేదని మళ్ళీ వాపస్ పోయి 5-6 సార్లు తిరిగి వాళ్ళకు వచ్చే పింఛన్లో సగం డబ్బులు ఆటోలో పోయేది.
ఆ పరిస్థితి నుంచి ఇంటికి పోయి పింఛన్ ఇచ్చేటువంటి పరిస్థితిని ఈరోజు మళ్ళీ ప్రతిపక్షాలు అడ్డుకోవడం అనేది ఇది చాలా బాధాకరమైనటువంటి విషయం. ఇది ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పింఛన్ తీసుకున్నటువంటి వృద్ధులు కావచ్చు, వికలాంగులు కావచ్చు, వితంతువులు కావచ్చు, వీళ్ళందరూ కూడా తగిన బుద్ధి చెప్తారు రేపు ఎలక్షన్లలో. ఈరోజు వాళ్ళు ఈ నెల, వచ్చే నెల జూన్ మాసము 3 నెలలు ఎంత ఇబ్బంది పడతారో అంతకంతకు రెట్టింపు రిటర్న్ గిఫ్ట్ ఇస్తారు వాళ్ళందరూ కలిసి ప్రతిపక్ష పార్టీలకు. ఎందుకంటే ఇది గవర్నమెంట్ ఇచ్చేటువంటి స్కీము ఈరోజు కాదు, 5 ఇయర్స్ నుంచి ఇస్తున్నారు. 5 ఇయర్స్ నుంచి ఇదే సిస్టమ్ పెడితే దీంట్లో ఓటర్లను ప్రభావితం చేసే అవకాశం ఎక్కడుంది? అంటే ఇప్పుడు ఎంప్లాయీస్కి జీతాలు కూడా ఇవ్వకూడదు అంటారా? అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ కానీ ఎంప్లాయీస్ కూడా జీతాలు ఇస్తే అది కూడా ప్రలోభ పెట్టినట్టేనా? అది కూడా ఇవ్వకూడదు అంటారా? అంటే ఇప్పుడు ఉన్నటువంటి రెగ్యులర్గా నడుస్తున్నటువంటి అమ్మఒడి కావచ్చు, ఇటువంటి స్కీమ్స్ కూడా బంద్ చేయాలంటారా? అంటే రాష్ట్రంలో ఏ సంక్షేమ కార్యక్రమం నడపకూడదు, ఈ సంక్షేమ కార్యక్రమం వల్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, జగన్మోహన్ రెడ్డికి మంచి పేరు వస్తుంది, ఆ మంచి పేరు రాకూడదు, సంక్షేమ కార్యక్రమాలన్నీ ఆఫ్ చేస్తే జగన్మోహన్ రెడ్డి మీద చెడ్డు వస్తుందని వాళ్ళు అపోహపడుతున్నారు. ప్రజలకు ఒక నమ్మకం ఉంది, ఈ 3 నెలలు అస్సలు ఇవ్వకుండా జగన్మోహన్ రెడ్డి గారు వస్తే ఈ 3 నెలలది వచ్చే నెల నాలుగో నెలది కలిపైనా ఇస్తాడు తప్ప మా మనవడు మా తమ్ముడు మాకు అన్యాయం చేస్తాడని ఏ వృద్ధులు, ఏ వితంతువులు కానీ ఏ వికలాంగులు కానీ డౌట్ పడడం లేదు. వీళ్ళు చేసేటువంటి జిమ్మిక్కులన్నీ కూడా ప్రజలందరికీ తెలుసు, ఎవ్వరు కూడా దీని గురించి చేయడు. కానీ ఇదైతే వితంతువులకు, వికలాంగులకు, వృద్ధులకు తీరని అన్యాయం, తీరని కష్టం కలిగించినందుకు నిజంగా వాళ్ళను ప్రజలు కూడా క్షమించరు. ఈరోజు వాలంటీర్ల మీద పడినారు. వాళ్ళు ఏం చేస్తున్నారు అసలు? వాళ్ళు ఎక్కడైనా ప్రచారంలో కనిపిస్తున్నారా? దాదాపుగా 2,50,000 మంది వాలంటీర్లు ఉంటే ఈరోజుకి ఎంతమంది ప్రచారంలో మీరు ఫోటోలు తీయగలిగినారు? అదే పనిగా మీ క్యాడర్ని పెట్టినారు, మా వాళ్ళల్లో ఇన్ఫార్మర్లుగా పెట్టినారు, కెమెరాలు ఇచ్చి పెట్టినారు. కేవలము ఒక 25 మంది దొరికింటారు మీకు. 2,50,000 మందిలో ఎంత పర్సెంటేజ్? నా 000.1%, 0.0001%. ఎవరో ఉత్సాహం ఉండేటోళ్ళు ఆ ర్యాలీలో ఉంటారు. దాన్ని పట్టుకొని మొత్తం వాలంటరీ వ్యవస్థనే దొంగలుగా పరిగణించడము, వాళ్ళను చిత్రీకరించడం అనేది ఇది క్షమించరాని నేరము. వాళ్ళు ఆల్మోస్ట్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ లాగానే సర్వీస్ చేస్తూ ఉన్నారు. వాళ్ళు తీసుకుంటున్నది హానరోరియం 5,000 రూపాయలకు అంత సర్వీస్ ఇస్తున్నారంటే నిజంగా వాళ్లకు పాదాభివందనం చేయాలి.
అటువంటి సర్వీస్ చేసే వాళ్ళను ఈరోజు మీరు దొంగలుగానో లేకుంటే వాళ్ళని ఏదో వన్ సైడ్ అని చిత్రీకరించడం అనేది మంచి పద్ధతి కాదు. దీనికి తగిన మూల్యము రేపు ఎలక్షన్లలో మీరు తీసుకుంటారు. తగిన రివెంజ్ కూడా వృద్ధులు, వికలాంగులు, వితంతువులు తగిన రివెంజ్ కూడా తీర్చుకుంటారు.